సుకేష్ నేర చరిత్ర, కన్నడ నటి లీనాతో సహజీవనం. అన్నాడీఎంకే అధికార చిహ్నం రెండాకులను ఎన్నికల సంఘంతో మాట్లాడి ఇప్పిస్తానని లంచం పుచ్చుకున్న సుకేష్ నేర చరిత్ర చాలా పెద్దదే. రెండాకులను తమకే కేటాయించేలా చేయడానికి sasikala మేనల్లుడు దినకరన్ సుకేష్ ద్వారా ఎన్నికల కమిషన్కు లంచం ఇవ్వజూపారని కేసు నమోదైంది. ఫలితంగా తమిళ రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. దీంతో దినకరన్ అరెస్టుకు ఓ వైపు రంగం సిద్ధం అవుతుండగా మరోవైపు పన్నీర్, పళని వర్గాలు ఏకం కానున్నాయి. దీనికంతటికీ సుకేషే కారణమని, అతనికే కృతజ్ఞతలు చెప్పాలని తమిళ ప్రజలు అంటున్నారు. మూడు పదులు దాటిన సుకేష్కు పెద్ద నేర చరిత్రే ఉంది. పంతొమ్మిదేళ్ల వయసులోనే జైలుకు వెళ్లాడు. ఈ క్రమంలోనే దినకరన్కు రెండాకుల చిహ్నాన్ని ఇప్పిస్తానని నమ్మబలికాడు. దీంతో ఢిల్లీ పోలీసులు సుకేష్ను అరెస్టు చేశారు. అంతేకాకుండా ఫేస్బుక్ ద్వారా రెండు వేల పదమూడులో కన్నడ చలనచిత్ర రంగానికి చెందిన తారలను పరిచయం చేసుకుని పెద్ద చిత్రాల్లో అవకాశాలు ఇప్పిస్తానంటూ మోసం చేసేవాడట. ఈ క్రమంలో సుకేష్ కన్నడ వర్ధమాన నటి లీనా పాల్తో స్నేహం ఏర్పరచుకున్నాడు. ఆ స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. అలాగే వీరిద్దరూ సహజీవనం చేసేంత వరకు వెళ్లింది. ఇద్దరూ కలిసి చెన్నై, ముంబై వ్యాపారవేత్తలను కోట్ల రూపాయల మేరకు ముంచినట్లు కేసులున్నాయి. ఇక తాజాగా సుకేష్ దినకరన్కు రెండాకుల చిహ్నాన్ని ఇప్పిస్తానని లంచం తీసుకోవడంతో సుకేష్ ఆగడాలకు బ్రేక్ వేసేందుకు ఢిల్లీ పోలీసులు బెంగళూరు వస్తారని సమాచారం.